Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మేము మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసానండి. మనకి ఇది ఏ నోటిఫికేషన్ అంటే మనకి AP DSC notification వచ్చేసిందండి మనకి 2024 అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి 18,000 ఉద్యోగాలు అయితే మనకి భర్తీ చేస్తున్నారని చెప్పేసి జిల్లాల వారీగా ఖాళీలు కూడా చెప్పడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి ఇది అప్కమింగ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు అండి. రీసెంట్గా అయితే మనకి నెక్స్ట్ మంత్ కానీ అవతల మంత్లో కానీ రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు చూసి ముందుగానే అయితే ప్రిపేర్ అయ్యి ఉంటే కనుక, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు కనుక కొంచెం గట్టిగా అయితే ప్రిపేర్ అయితే ఉంటే కనుక మీకైతే జాబ్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే పూర్తి వరకు చూసండి. అండ్ లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసండి. ఇక్కడ మనం చూసుకుంటే ఏపీడిఎస్ నోటిఫికేషన్ అనేది మనకి అప్కమింగ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇది ఏపీలో అయితే మెగా DSC notification అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మొత్తం టోటల్ అయితే 18,000 ఉద్యోగాలు అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. ఇది latest AP mega DSC notification అని చెప్పుకోవచ్చు. ఈ latest AP mega DSC notification సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసండి. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకి ఏపీ ప్రభుత్వం సూపర్ చెప్పింది అనుకోవచ్చు. ఏపీ నిరుద్యోగులకు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఏపీడిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మొత్తం 18,000 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే తెలిపారు. ఏపీలో ఉన్న ప్రతి నిరుద్యోగి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచించారు. ఈ జాబ్స్కి అప్లై చేసుకునే వారికి ఎలాంటి అనుభవం అయితే అవసరం లేదు. అప్లై చేయాలనుకున్న వారు అయితే ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్స్ సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే తెలియజేస్తాను. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే ఉండవలసిన విద్యార్హత చూసుకోండి మరియు అర్హతలు చూసుకోండి. ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి ఏపీడిఎస్సి, ఖాళీలు వచ్చేసి మనకి 18,000 తీయడం అయితే జరుగుతుంది. విద్యార్హత వచ్చేసి మనకి బీఈడి అండి. వయసు వచ్చేసి మనకి 18 to 40 years, 42 years లోపు అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే 5 years and OBC వాళ్ళకి అయితే 3 years అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఈ ఆర్గనైజేషన్ మనకి ఏపీడిఎస్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. జాబ్ రోల్స్ అండ్ ఖాళీలు అయితే మొత్తం అయితే 18,000 అయితే మనకి ఉండడం అయితే జరుగుతుందండి. ఇది దీన్ని అయితే బొత్స సత్యనారాయణ గారు అంటే మన ఎడ్యుకేషన్ సంబంధించి మంత్రి గారు అయితే మనకు తెలియజేయడం అయితే జరిగింది. బొత్స సత్యనారాయణ గారు, ఇది వైఎస్ఆర్సీపీ బొత్స సత్యనారాయణ గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి కాబట్టి ఆయన చెప్తే ఖచ్చితంగా అయితే ఈ జాబ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ముందుగానే ప్రిపేర్ ఉండండి. విద్యార్హత చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇందులో ఉన్న జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే బీఈడీతో పాటు అయితే టెట్ క్వాలిఫై అయితే ఉండవాలండి. పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగిందండి. ఇక్కడ బీఈడీతో పాటు టెట్ కూడా క్వాలిఫై ఉండాలండి. ఓకేనండి. ఇక్కడ వయసు చూసుకోవచ్చు. అప్లై చేసే అభ్యర్థులకి 18 to 42 years అయితే మధ్య అయితే ఉండాలి. అలాగే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్ అయితే వర్తిస్తుంది. ఏ కాస్ట్ వరకు ఎంత రిజర్వేషన్ ఉంటుంది అనేది చెప్పడం అయితే జరుగుతుందండి.
ఇక్కడ చూసుకోవచ్చు రిజర్వేషను. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు వయసు అయితే 18 to 42 years మధ్యలో అయితే ఉండాలి. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి అయితే మినహాయింపు అయితే వస్తుంది. అండ్ పీడబ్ల్యూడి వారికి అయితే 10 సంవత్సరాలు అయితే మినహాయింపు అయితే ఉంటుంది. ఇందులో అయితే ఉన్న జాబ్స్ని క్యాస్ట్ల వారికి అయితే విభజించి మీరైతే ఏ క్యాస్ట్ని చూసుకుని అందులో ఉన్న జాబ్స్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపిక విధానం చూసుకొచ్చి అప్లై చేసుకున్న అభ్యర్థులకి అయితే రాత పరీక్ష అయితే ఖచ్చితంగా నిర్వహిస్తారు. నిర్వహించి అయితే అందులో క్వాలిఫై అయిన వారికి మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక అయితే చేస్తారు. ఇక్కడ జీతం చూసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ మనకి 30,000 అయితే ఉండడం అయితే జరుగుతుంది. టీచర్ జాబ్ అయితే ఎంత కొట్టడం ఎంత కష్టమో మీకు అందరికీ తెలిసిందే. ఒకసారి వన్స్ జాబ్ వస్తే మన లైఫ్ టైం అయితే మారిపోవడం అయితే జరుగుతుంది లైఫ్ అనేది. ఓకేనండి, జాబ్స్కి అప్లై చేయాలనుకున్నవారు ఎప్పటి నుంచి అయితే మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు ఆల్రెడీ, ఇంకా గట్టిగా అయితే ప్రిపేర్ అయ్యి ఉండాలి. కానీ సర్టిఫికేట్స్ అయితే మీ దగ్గర అయితే జతపరచుకుని సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫీజు చూసుకోవచ్చు మనకి జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూసీ వరకు అయితే 400 ఇచ్చారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అయితే మనకి ఫీజు అయితే మనకి 200 అయితే ఫీజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేనైతే పీడిఎఫ్ లింక్ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకోండి, పేమెంట్ అప్లికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఉంది కదండి. నోటిఫికేషన్ అప్లికేషన్ బులెటిన్ చూద్దాం. కాల్ సెంటర్ నెంబర్స్ కూడా ఇచ్చారండి. ఈ నెంబర్స్ ఫోన్ చేసి ఒకసారి అయితే మీరు కనుక్కోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ అని ఉంటుంది. ఇక్కడ 95056119127 అండి, 9705655349, 9494487343. ఈ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి అయితే చేసుకోవచ్చు. మీరు ముందైతే క్యాండిడేట్స్ అయితే లాగిన్ అయ్యి ఉండాలి. క్యాండిడేట్ లాగిన్ ఓకేనండి. ఫస్ట్ టైం అయితే ఒకవేళ అయితే మీరు ఇక్కడ క్యాండిడేట్ ఐడి ఉంటుందండి, లేకపోతే ఇంతకుముందు ఆల్రెడీ మీరు చేసి ఉంటే కనుక లాగిన్ అవ్వండి, లేకపోతే రిజిస్ట్రేషన్ అయితే చేసేసుకోండి. ఓకేనండి, దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేదా దగ్గర ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఇక్కడ జస్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్ మాత్రం, ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు, జస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. Okay friends, good luck all of you.